మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంతకు ముందు షుగర్ వ్యాధి చాలా అరుదుగా ఉండేది. కానీ ఆధునిక కాలంలో ఇది బాగా విస్తరిస్తుంది. దీనికి కారణం ఆధునిక ఆహారపు అలవాట్లు. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి అందరినీ కలవరపెడుతుంది. ఒక సర్వే ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ప్రతి 7 సెకండ్లకు ఒక మనిషి షుగర్ వ్యాధి వల్ల చనిపోతున్నాడు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు షుగర్ వ్యాధి ఎంత భయంకరంగా పెరుగుతుందో. మనం రక్త పరీక్ష చేయించినప్పుడు మన రక్తంలో గ్లూకోజ్ అధికంగా ఉన్నా లేకపోతే యూరిన్లో ఎక్కువగా గ్లూకోజ్ పోవటం వల్ల దీనిని మధుమేహం లేదా షుగర్ వ్యాధిగా గుర్తిస్తారు. ఈ షుగర్ వ్యాధిని బెండకాయలతో కంట్రోల్ చేయవచ్చు అని నిపుణులు చెప్తున్నారు. తాజా బెండకాయలు తీసుకుని ముందు వెనక కట్ చేసి కత్తితో నిలువుగా ఒక పక్క కోసి ఒక గిన్నెలో వేయాలి. ఇలా 5 లేదా 6 బెండకాయలు గిన్నెలో వేసి ఆ గిన్నెలో నీళ్లు పోసి మూత పెట్టి రాత్రంతా ఉండనిచ్చి ఉదయం పూట బెండకాయలను తీసివేసి నీళ్లు పరగడుపున త్రాగాలి. ఇలా పరగడుపున 2 వారాలు త్రాగితే షుగర్ కంట్రోల్లో వస్తుంది. ఆ తర్వాత షుగర్ వ్యాధి టెస్ట్ చేయించుకుని చూడండి, ఫలితం మీరే చూస్తారు. బెండకాయలో potassium, vitamin B, vitamin C, folic acid, calcium, fibre ఉండటం వల్ల ఇవి రక్తంలో షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తాయి. ఈ బెండకాయ నీళ్లు త్రాగటం వల్ల ఈ పోషకాలు అన్నీ మనం పొందుతాం. ఈ బెండకాయ నీళ్లు త్రాగుతూ బెండకాయ కూర కూడా తింటుంటే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.